శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో ఈ రాశి వారికి ఈ నెల ప్రారంభం చాలా అద్భుతంగా ఉండడం జరిగింది. మన డిసెంబర్ 5 వరకు సప్తమ స్థానంలో గురు సంచారం వల్ల చేపట్టిన కార్యక్రమాల్లో విజయం లభిస్తూ ఉంటుంది. ఒక దైవ సంకల్పంతో మీలో ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే దానికి అనగా అదనంగా 3 గ్రహాలు లాభస్థాన సంచారం జరుగుతుంది ఈ నెల ప్రారంభంలో. ముఖ్యంగా కుజుడు చతుర్థ లాభాధిపతిగా డిసెంబర్ 7 వరకు లాభస్థాన కుజుడు మీకు స్థిరాస్తుల మీద ఆదాయాన్ని తేవడం జరుగుతూ ఉంటుంది. తల్లి తరపు బంధువులు, అన్నదమ్ములు సహకరిస్తారు. కొత్త మిత్రులు ఏర్పడడం వల్ల వారు మీకు ప్రతి పనిలో కూడా సహకరించి మీ విజయానికి కారణం అవుతూ ఉంటారు. కొన్ని కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక కొత్త ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా, ఒక స్థిరాస్తి కొనాలనుకున్నా 100% కుజుడి యొక్క అనుగ్రహంతో ఈ నెల 7వ తారీఖు లోపు నెరవేరే అవకాశం ఉంది. అంటే భూములు సంబంధించిన వ్యవహారాల్లో కలిసి వస్తుంది. డిసెంబర్ 7 తర్వాత కుజుడు 12లోకి వస్తాడు. చతుర్థాధిపతి వ్యయంలోకి వచ్చినప్పుడు భూములు కొనాలనే ఆలోచన నెరవేరుతుంది. లాభాధిపతిగా వ్యయం వచ్చినప్పుడు కొద్దిగా ఆదాయాన్ని ఖర్చు పెట్టడం కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా స్థిరాస్తి కొనడం కానీ, స్థిరాస్తి కొనడానికి కొంత అడ్వాన్స్ ఇవ్వడం కానీ, ఇల్లు లాంటిది ఏమైనా మారడం కానీ, కొన్ని గృహానికి సంబంధించిన స్థిరాస్తికి సంబంధించిన కొన్ని మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే రవిగ్రహం, ప్రస్తుతం రవి అష్టమాధిపతిగా లాభస్థాన సంచారం డిసెంబర్ 15 వరకు ఉంటుంది. దీన్ని బట్టి ఏంటంటే మీకు ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాల్లో ఒక ఆకస్మిక శుభవార్త వినడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీ మీద ఏమైనా ఎలిగేషన్స్, ఇబ్బందులు, జాబ్ పరంగా కొన్ని సమస్యలు ఉంటే అవి అనూహ్యంగా సాల్వ్ అయి మీకు అనుకూలంగా తీర్పు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రభుత్వ అధికారులు అనుకూలిస్తారు. సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా కొంత హెల్త్ పరంగా ఇంప్రూవ్మెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక వ్యవహారానికి వెళ్ళినా కంప్లీట్ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది డిసెంబర్ 15 వరకు. డిసెంబర్ 15 తర్వాత రవి కూడా 12లోకి రావడం జరుగుతూ ఉంటుంది. కొన్ని అనుకోని ఖర్చులు, ప్రభుత్వానికి చెల్లించిన ట్యాక్సులు, GST, IT మొదలగు వాటి చెల్లించడం, ఏమాత్రం కొంతగా తేడాలు ఉన్న ప్రభుత్వ అధికారుల వల్ల కొన్ని వేధింపులు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో పెద్దవారికి కానీ తండ్రి గారికి కానీ అనారోగ్యం ఏర్పడడం వల్ల, కొంత హాస్పిటలైజ్ అవ్వడం వల్ల కొన్ని అనుకోని ఖర్చులు, వ్యక్తిగతంగా మీరు కూడా హాస్పిటల్ సందర్శించడం, వైద్యపరంగా కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఏదైనా డిసెంబర్ 15 తర్వాత కొన్ని ఖర్చులు, కొన్ని సమస్యలు ఎదురవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక శుక్రుడు ఈ రాశి వారికి శుక్రుడు యోగకారకుడు, పంచమ దశమాధిపతిగా ప్రస్తుతం లాభస్థానంలో ఉండడం వల్ల వృత్తిపరమైన లాభం ఏర్పడుతుంది. స్త్రీల సహకారం పెరుగుతుంది. అలాగే ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళకి అనుకూలమైన స్థితి ఏర్పడుతుంది. స్త్రీల ద్వారా శుభవార్తలు వింటారు. ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. అటు సినిమా ఫీల్డ్లో కానీ, టీవీ ఎంటర్టైన్మెంట్, క్రీడారంగం లాంటి వారికి కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతుంటుంది. దాని ద్వారా కొంత అడ్వాన్స్ కానీ ధనం కానీ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆర్థిక పరంగా ధనం చేతికి వచ్చినట్టే వచ్చి దాన్ని మించిన ఖర్చులు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఒక కొత్త పరిచయం మీకు ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. అలాగే బాగా అభివృద్ధికరంగా అటు ప్రభుత్వ రంగంలో కానీ హోదాలో కానీ ఒక టాలెంటెడ్ కలిగినటువంటి స్త్రీ మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది ఈ నెలలో. అయితే డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు కూడా 12వ స్థానంలోకి వస్తాడు. అయితే కొంతవరకు వ్యక్తిగత ఖర్చుల కొరకు, ప్రయాణాల కొరకు, ఉద్యోగంలో మార్పు కొరకు కొంత ధనం ఖర్చు అవ్వడం జరుగుతుంటుంది. అయితే లాభస్థానంలో ఉన్నటువంటి గ్రహాలు ధనాన్ని ఇచ్చినట్టే ఇచ్చి నెమ్మదిగా 12లోకి రావడం వల్ల నెమ్మదిగా ఖర్చులు రావడం జరుగుతూ ఉంది. బట్ ఏదైనా ఫైనాన్స్ ధనం చేతికి వచ్చినప్పుడు కొద్దిగా జాగ్రత్త పెట్టుకుంటే చాలా వరకు అదనపు ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఎన్ని ఏ విధంగా ఉన్నా కుటుంబ స్థానంలో ఉన్నటువంటి రాహు ప్రతి విషయంలో కూడా కుటుంబ సభ్యుల నుంచి సరైనటువంటి సహకారం పొందలేకపోవడం, ప్రతి విషయాన్ని వాళ్ళు విమర్శించడం, మీరు ఎంత గొప్ప విజయాన్ని సాధించినా కుటుంబ సభ్యుల్ని మీరు ఎంత బాగా చూసినా ఏదో విధంగా విమర్శ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా శని మూడో స్థానంలో వక్రగమనంలో ఉండడం వలన కంప్లీట్గా వృత్తిలో మీరు మారాలనుకునే మీ ఆలోచన చాలా వరకు వచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపార పరంగా కొన్ని అవకాశాలు వచ్చినట్టే వచ్చి మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఫైనాన్స్ ప్లానింగ్ కరెక్ట్గా చేసుకోండి. మనీ ఫ్లో మాత్రం చాలా బాగుంది, దాన్ని జాగ్రత్త పెట్టుకుంటే మంచిది. ఏదైనా ఒక కొత్త పరిచయం మీకు జీవితాంతం ఆనందాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక 11 గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి 11 కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది 11 గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక 11 గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి, అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ 11 లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ 11 పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే, మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.